జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జిల్లెల్లలో చదువుకుని అమెరికాలో స్థిరనివాసం ఏర్పాటు చేసుకున్నటువంటి సుతారి హరికృష్ణ గారు వారి తల్లిదండ్రి జ్ఞాపకార్థం అతను చదువుకున్నటువంటి స్కూల్లో 10వ తరగతిలో మొదటి ర్యాంకు పొందినటువంటి ఇద్దరి విద్యార్థులకు ప్రతి విద్యార్థికి 10,000 చొప్పున ప్రతి సంవత్సరం ఇస్తా అని ప్రకటించి రేపు జరగబోయే ఇండిపెండెంట్ రోజు ఇస్తున్న సందర్భంగా మా ఛానల్ తరపున అభినందనలు తెలియజేస్తున్నాం.
కొడుక నా కోరికొకటి తీర్చాలిరా, చదువుతోని సమాజాన్ని మార్చాలిరా. కొడుక నా కోరికొకటి తీర్చాలిరా, చదువుతోని సమాజాన్ని మార్చాలిరా. జ్ఞాన ఖడ్గమును మించిన ఆయుధమే లేదురా, జ్ఞాన ఖడ్గమును మించిన ఆయుధమే లేదురా. అక్షరమై ఈ జగతిన జాతిని నడిపించురా, స్వేరోలై లోకాల గెలవాలిరా, చరితలో చరితార్థులుగా నిలువాలిరా. స్వేరోలై లోకాల గెలవాలిరా, చరితలో చరితార్థులుగా నిలువాలిరా. బడినే నీ అమ్మ ఒడిగ తలవాలిరా, పడిలేసే కెరటమై లేవాలిరా. భ్రమలొదిలి బాధ్యతగా ఎదగాలిరా, భవితరాల తలరాతను మార్చాలిరా. నీ గెలుపే నలు దిక్కుల దిక్కని చాటాలిరా, నీ గెలుపే నలు దిక్కుల దిక్కని చాటాలిరా. అనంత శిఖరాలకెదిగి ఆవని అంచు తాకిరా, వేరోలై లోకాల గెలవాలిరా, చరితలో చరితార్థులుగా నిలువాలిరా. వేరోలై లోకాల గెలవాలిరా, చరితలు చరితార్థులుగా నిలువాలిరా. గెలుపోటములే జీవన గమనాలురా, నీ గెలుపే లక్ష్యంగా సాగాలిరా. స్వార్థ బుద్ధినిప్పుడు విడనాడాలిరా, సాటి మనిషి మనసునిప్పుడు గెలవాలిరా. నలుగురి నోళ్లలో నా నాలుకలాగుండరా, నలుగురి నోళ్లలో నా నాలుకలాగుండరా. పలువురిలో నీ పేరును పదిలపరుచుకోవరా. వేరోలై లోకాల గెలవాలిరా, చరితలు చరితార్థులుగా నిలువాలిరా. వేరోలై లోకాల గెలవాలిరా, చరితలు చరితార్థులుగా నిలువాలిరా. చెడు తిరుగుళ్ళ సోబతి విడవాలిరా, పొడిసేటి పొద్దు ఓలె నడవాలిరా. సమస్యల సముద్రాన్ని ఈదాలిరా, కాలముతో పాటి పరుగు తీయాలిరా. మహనీయుల మార్గాన్ని మనసులోన నిలుపరా, మహనీయుల మార్గాన్ని మనసులోన నిలుపరా. జ్ఞాన యుద్ధముల స్వేరో జెండను ముద్దాడరా. వేరోలై లోకాల గెలవాలిరా, చరితలు చరితార్థులుగా నిలువాలిరా. వేరోలై లోకాల గెలవాలిరా, చరితలు చరితార్థులుగా నిలువాలిరా.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.